YogaVasistha Utpathi Prakaranam. Shri Vasishtha మహర్షి జగత్ భావోత్పత్తి గురించి చెప్తూ, నిద్రపోతున్నవాడే కలలు కంటున్నాడు కదా, అదేవిధంగా స్వస్వరూపమే అయి ఉన్నట్టు బ్రహ్మం కూడా సృష్టితో కూడుకున్నదే ప్రతిభాసిస్తోంది. ఈ విశ్వం ఏది అయి ఉన్నది? అనంత ప్రకాశ స్వరూపము, అనంత చిన్మయము అయినట్టి పరమాత్మ యొక్క స్వాభావిక సత్తయే ఈ విశ్వమై ఉన్నది. ఇది మరింకొకటి ఏదీ కాదు. సర్వప్రాణుల స్వస్వరూపము ఆ పరమాత్మ ఆకాశము కంటే కూడా సూక్ష్మము, నిర్మలము అయి ఉన్నాడు. అతని యందు తెలియబడు దాని వలె ప్రకాశించినట్టి జ్ఞానమే అహం, నేను అన్నట్టి భావనతో కూడుకుని ఉంటుంది. అట్టి పరమాత్మ నుండి ఈ జ్ఞాన సంస్కారములన్నీ లేచుచున్నాయి. ఆ జ్ఞాన సంస్కారము తదితర సంస్కారంతో కూడుకుని చిత్తమును ఉద్బోధించున్నాయి. చిత్ అంటే వృత్తులతో కూడుకుని ఉన్న చేతనాత్మక బ్రహ్మసత్త. ఆ పరమవస్తువు అనాది కాలం నుండి అనుసరిస్తూ వస్తున్న క్షణ సంవేదం వలన దృశ్య జ్ఞాన ఘనం అవుతోంది. అనగా ఆ ఆత్మస్వరూపుడు ఒక్క క్షణంలో ద్రష్టత్వం వహిస్తున్నాడు. అట్లు దృశ్యములో సంచరిస్తూ ఆసక్తిపరుడై క్రమంగా ఆత్మభావమును విస్మరించున్నాడు. అనగా పరమపదమును త్యజించి సంసారోపాధితో కూడిన జీవభావమును పొందుచున్నాడు. అయితే ఆ విధంగా నేను జీవుడను, ఖండుడను, శరీరమాత్రుడను అను భావం పొందుచున్నప్పటికీ అతని యందు బ్రాహ్మీ స్థితి ఏమాత్రం తొలగకే ఉన్నది. బ్రహ్మ సత్త లేక చిత్యే ఒక విశేష భావం చేత నేను జీవుడను అను విధంగా భావిస్తోంది. కానీ వాస్తవానికి అది వేరే ఆకారమును పొందటం లేదు. ఆ విధంగా బ్రహ్మమునందు జీవసత్త ప్రకాశించిన తర్వాత క్రమంగా శూన్యరూపమగు ఆకాశసత్త ఆవిర్భవిస్తోంది. ఆ ఆకాశసత్తయే ఆకాశము, శబ్దగుణము అనబడు భవిష్యత్ వ్యవహారములకు స్థానభూతమవుతోంది. క్రమంగా కాలసత్త జనిస్తోంది. దాంతో కూడి అహంకారంతో కూడిన అభిమానం ఉద్భవిస్తోంది. ఇవే భావి సృష్టికి, ఈ జగత్ సృష్టికి మూలములు. ఆకాశ అహంకార కాలరూపమగు ఆ సృష్టిని సంకల్పమాత్రంగా సృష్టిస్తున్న తత్వమునే హిరణ్యగర్భుడు లేక సమిష్టి జీవుడు అని శాస్త్రములు పిలుస్తున్నాయి. అయితే ఇదంతా చైతన్య తత్వముకు పరమాత్మ సత్తను ఆశ్రయించే ఉంటుంది. ఒక శిల్పి ఒకానొక గొప్ప శిల్పమును తయారు చేయాలనుకున్నప్పుడు అతని మనస్సునందు చిత్రించబడబో శిల్పము సంకల్ప రూపంలో ఉంటుంది. అట్లే హిరణ్యగర్భుడు సమిష్టి సృష్టి సంకల్పమే రూపంగా కలవాడు. కానీ శిలసత్త వలనే శిల్పం నిలిచి ఉన్నది కదా. నిష్క్రియమగు చైతన్యమే ఇదంతా అయి ఉంది. ఆత్మచేతనే ఎరుగుబడుచున్నట్టు ఈ అసత్రూప జగత్తు పరమాత్మ నుండియే ఉత్పన్నమై సత్రూపమున ప్రకాశిస్తోంది. అహంకారము మొదలైన తత్వములతో కూడిన సంవిత్తే సంకల్పము అను వృక్షమునకు బీజమై ఉన్నది. అట్టి సంవిత్ యొక్క అంశం వల్లనే స్పందధర్మముకు వాయువు ఉత్పన్నమగుచున్నది. అహంభావంతో కూడుకున్న ఆకాశరూపముకు సత్తను శబ్ద తన్మాత్ర అంటున్నాం. దీని నుండి క్రమంగా ఆకాశ తన్మాత్ర ఉదయిస్తోంది. శబ్దమయమగు శబ్ద తన్మాత్రం నుండి పదవాక్యముల ప్రమాణంతో కూడిన వేదములు వికసిస్తున్నాయి. అర్థములతో కూడిన శబ్దములుగా పరిణమించిన వేదస్వరూప బ్రహ్మము నుండి ఈ జగత్ అనేది ఉదయిస్తోంది. క్రమంగా అహం తన్మాత్రల తత్వము నుండి ప్రియత్వం యొక్క ప్రభావం చేత ప్రాణతత్వము ఉదయిస్తోంది. భావిజీవుడగు ఈ ప్రాణతత్వమే ఇంద్రియములచే గ్రహించబడుతున్న ఈ రూపాదులకు కారణము. ఆ ప్రాణతత్వము నుండి 14 లోకములు జరాయుజ, అండాయుజ, స్వేదాయుజ, బీజాయుజములైన చతుర్విధ ప్రాణ సమూహములన్నీ జన్మిస్తున్నాయి. ప్రాణతత్వాభిమాని యొక్క చిత్పురణం వలన ఈ భౌతిక దేహము ఉత్పన్నమగుతున్నది. స్పర్శ తన్మాత్ర అనబడే తత్వము నుండి 49 వాయు ప్రసరణములు వెలువడుచున్నాయి. తద్వారా సర్వభూతముల స్పంద కార్యనిర్వహణకు స్పర్శ తన్మాత్ర కారణభూతమగుతున్నది. దీని నుండే ప్రకాశతత్వ భావన వలన తేజో తన్మాత్ర అను అనుభవము ఉత్పన్నమవుతోంది. అట్టి తేజస్సు నుండి సూర్యుడు, అగ్ని, విద్యుత్ మొదలైన తేజో పదార్థములన్నీ ఉత్పన్నమవటం జరుగుతోంది. దానివల్లే రూప విభజన జరిగి ఈ సంసారం విస్తరించడం జరుగుతోంది. ఆ పరమవస్తువే సంకల్ప మాత్రం చేత జలమయ శరీరంను గ్రహిస్తోంది. దాని ఆస్వాదననే రసతన్మాత్ర అంటున్నాం. ఆ రసతన్మాత్రే ద్రవ పదార్థములన్నిటికీ కారణమై ఈ ఇంద్రియములచే గ్రహించబడుతున్న సంసార విస్తృతికి తోడ్పడుతోంది. కల్పనామయముకు ఆత్మయే తన కల్పనా ప్రభావం చేత గంధ తన్మాత్రను వీక్షించున్నది. అది భూగోళము, శరీరములు మొదలైన ఆకృతులకు కారణభూతమవుతున్నది. నీరు బుడగై మరల నీరవుతోంది కదా, అట్లే చిత్శక్తి యొక్క భావనా ప్రభావం చేత కలిగిన తన్మాత్రలే ఒకదానితో మరొకటి కలిపి బ్రహ్మాండములగుచున్నవి. ఈ బ్రహ్మాండములన్నీ అనేక బుడగల వలె కొంతకాలం కూడి ఉంటాయి, మరల విడిపోతాయి. మహాప్రళయమై ఇవన్నీ నశించినంత వరకు ఈ సంయోగ వియోగములు ఇలా జరుగుతూనే ఉంటాయి. అయితే ఇవన్నీ విశుద్ధ శక్తి సంపన్నములే అనే విషయం అల్పబుద్ధితే మనం గ్రహించలేము. ఒక చిన్న మర్రి విత్తులో భవిష్యత్ మహావృక్షము, దాని వేలాది ఆకులు, పూలు, కొమ్మలు, విత్తులు, ఆ విత్తుల నుండి మరల వేలాది వృక్షములు మొదలైన వ్యవహారం అంతా అప్రకటితమై దాగి ఉంటుంది కదా. చెట్టు నుండి విత్తు, విత్తు నుండి చెట్టు వలె ఈ శబ్దస్పర్శ తేజ రసగంధములనే పంచతన్మాత్రలు ఆకాశంలోనే వెలయుచున్నాయి. మరలా వాటి నుండి ఆకాశాదులు ప్రకాశిస్తున్నాయి. ఒక విత్తు అంకురించటం, ఆ అంకురం నుండి మహావృక్షం, ఆ వృక్షము వందలాది కొమ్మలతో ప్రకాశించుట, ఫలములనివ్వటం, ఇవన్నీ ఆ విత్తులో అప్రకటిత సంస్కార రూపంలో దాగి ఉన్నాయి. అలా చిదాత్మ పరమాణువులో ఈ విస్తారమైన చరాచర జగత్తంతా ప్రకటితమవుతోంది. అట్లు ఒక చిదాత్మ పరమాణువునందు ఇదంతా కనపడుతున్నప్పటికీ వాస్తవానికి ఇదంతా మాయయే అని గ్రహించు. స్వప్నంలో అతి సూక్ష్మనాడియందు పెద్ద పెద్ద వస్తుజాలమంతా కనపడటం లేదా? అలా ఈ కనపడేదంతా వాస్తవమైనది కాదు. ఈ స్థూల భావములన్నీ ఒకప్పుడు రూపం పొందుతున్నాయి, మరొకప్పుడు రూపం పోగొట్టుకుంటున్నాయి. చిత్తన ఆధారమునందు సూక్ష్మత్వము పొందుతున్నాయి, మరలా స్థూలములవుతున్నాయి. సంకల్పాత్మకముకు చిత్శక్తి వల్లనే ఈ జగత్తు అన్న అనుభవం శబ్దస్పర్శ రూపరస గంధముల ఆకారంగా ఏర్పడుతోంది. ఇంకొకప్పుడు ఆకారరహితమవుతోంది. ఈ దృశ్య జగత్తుకు కారణం పంచతన్మాత్రలే.
వీటికి పరమాత్మతో నిత్య సంబంధం ఉన్నది. ఈ పంచతన్మాత్రలకు సాక్షాత్ కారణం మాయాశక్తియే. ఇక పరబ్రహ్మము సర్వమునకు పరమ కారణమగుచున్నది. మరి మాయాశక్తి కారణం ఏమిటంటావా? ఆదిశక్తి అని చెప్పబడే మాయాశక్తి కారణం ఆదిభావమై అనుభూతికి మాత్రమే గ్రహించబడినదై జన్మరహితమై చిత్స్వరూపమైనట్టి పరమాత్మయే సుమా. పరమాత్మ లేక పరబ్రహ్మము కారణరహితము. మాయ కారణంగా జగత్తు వికసించటం మరలా ముకుళించడం జరుగుతోంది. పరమాత్మ అనున్నది ఒకే రీతిగా సర్వదా మార్పు చేర్పులకు అతీతమై ఉండి ఉంటుంది.